అనిత గారు, మీరు చెప్పండి, గతంలో మీరు పోటీ చేశారు, గతంలో మీరు ప్రాతినిధ్యం వహించారు, అప్పటికి ఇప్పటికి సమస్యల్లో ఏం తేడా ఉంది? అలాగే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ పరిస్థితులు ఎట్లా మారాయి?
యాక్చువల్గా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కనీసం ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా జరగలేదండి. మేము ఎక్కడైతే 2014 నుంచి 19 వరకు మేము ఎక్కడైతే వరకు చేసామో అక్కడితో పుల్ స్టాప్ అయిపోయినట్టు అనిపించింది తప్పించి ఒక్క దగ్గర కూడా ఒక తట్ట మట్టి వేసిన పాపాను కూడా పోలేదు. ఎగ్జాంపుల్ నేను ధైర్యంగానే మాట్లాడతా, వాళ్ళు ఏదైనా వాళ్ళు వచ్చి నాతో చర్చకు దిగమన్నా నేను సిద్ధంగా ఉన్నా. వైఎస్ఆర్సీపీ వాళ్ళతో 180 కోట్లు పెట్టి వాటర్ ప్రాజెక్ట్ ఉద్దండపురాన్ని కడితే దానికి రంగులు వేసుకున్నారు తప్పించి ఈ రోజు వరకు దానికి ఎటువంటి ప్రోగ్రెస్ వర్క్ జరగలే. జల్లూరు బ్రిడ్జ్ ఉంది, 6 కోట్లు పెట్టాను జల్లూరు బ్రిడ్జ్కి. దానికి అప్రోచింగ్ రోడ్లు పెడితే జస్ట్ బ్రిడ్జ్ వాడుకలోకి వచ్చేస్తుంది. కానీ 10 లక్షల రూపాయలు పెట్టి వాళ్ళు కనీసం బ్రిడ్జ్ని కూడా కట్టలేకపోయారు. పందూరు బ్రిడ్జ్. అలాగే ఏ గ్రామంలో కమ్యూనిటీ హాల్ కానీ, ఏ గ్రామంలో ఏదైనా రోడ్డు కానీ, ఏదైనా డ్రైనేజ్ సిస్టమ్ కానీ మేము ఎంతవరకు ఆపాము అక్కడితో క్లోజ్ అయిపోయింది తప్పించి ఈ రోజు వరకు కనీసం ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా చేయకుండా ఈరోజు అభివృద్ధిని కంప్లీట్గా పడుకోబెట్టేసిన పరిస్థితి ఈరోజు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్. కాబట్టి మేము జనాల్లోకి వెళ్తూ ఉంటే జనాలు కూడా ఎలా రిసీవ్ చేసుకుంటున్నారంటే, ఇంతకు ముందు మీరు చేశారు, మళ్ళీ మీరు చేస్తారు నమ్మకం ఉంది కాబట్టి మేము మీకు ఓటేస్తాం. అదే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు కలిపిన కూటమి కాబట్టి మాకు ఆ ముగ్గురు మీద నమ్మకం ఉంది కాబట్టి మేము ఓటేస్తాం అని స్వచ్ఛందంగా ప్రజలు ముందుకొచ్చి ఈరోజు మమ్మల్ని ఆశీర్వదించే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. ప్రజలందరూ కూడా ఒక ధ్యాస మీద అయితే ఉన్నారండి. ఒకటే సింగిల్ టార్గెట్, వైఎస్ఆర్సీపీని గద్దెదించాలి, జగన్మోహన్ రెడ్డి లాంటి సైకోని ఎట్టి పరిస్థితుల్లోని ముఖ్యమంత్రి కానివ్వకూడదు. జగన్మోహన్ రెడ్డే కాదండి, వాళ్ళ తాలూకు ఎమ్మెల్యేలు కూడా ఎంతమంది ఎంత సైకోయిజంగా ప్రవర్తించారో, ఎంత దుర్మార్గంగా ప్రవర్తించారో, ఎన్ని అక్రమాలు చేశారో ప్రతి ఒక్కరికి తెలిసిందే. ప్రజలు విసిగిపోయారు, అన్ని పార్టీల వాళ్ళు కూడా విసిగిపోయారు. పవన్ కళ్యాణ్ గారి మాటని శిరోధార్యంగా భావించే జన సైనికులు ఉన్నారు. బీజేపీ మాటని నరేంద్ర మోడీ గారిని మాటని శిరస వహించే బీజేపీ కార్యకర్తలు ఉన్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఓటు ఎట్టి పరిస్థితుల్లోనే చీలకూడదు అని చాలా క్లియర్గా చెప్పారు. మేమందరం కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిపి కూర్చొని ఇచ్చిన క్యాండిడేట్స్ మీ. డెఫినెట్గా అన్ని గ్రామ స్థాయిలోని కూడా జన సైనికులు, TDp కార్యకర్తలు, బీజేపీ వాళ్ళు ఒక అన్నదమ్ముల్లాగే ముందుకెళ్తున్నారు. ప్రచారంలో మేజర్గా అడుగుతుంది వాటర్ అండి. నిజంగా నేను ఆ 180 కోట్లు పెట్టించిన వాటర్ ప్రాజెక్ట్ కనుక అయిపోయి ఉంటే ఈరోజు ప్రజలు నెత్తి మీద పెట్టుకునేవారు. అటువంటిది అది అలాగా దాన్ని మూలన పడేయడం అనేది ఎంతవరకు సమంజసం? మెయిన్ నీళ్ళు అడుగుతున్నారు, నీళ్ళతో పాటు డ్రైనేజీలు అడుగుతున్నారు, అన్నిటికీ మించి ఇల్లు స్కీమ్స్ అడుగుతున్నారు. ఈ మూడు ఒక ఎత్తు అయితే ఉద్యోగాలు లేక అల్లాడిపోతున్న తల్లిదండ్రులు, పిల్లలు ఉద్యోగాలు లేక అల్లాడిపోతున్న తల్లిదండ్రులు బయటకు వచ్చి పిల్లలకు ఉద్యోగాలు వస్తే చాలు అని. పాయకరావుపేటకి 30 కిలోమీటర్ల సీ కోస్ట్, 30 కిలోమీటర్ల హైవే. సో ఇక్కడ ఉపమాక వెంకన్న స్వామి ఆలయం, అది డివోషనల్గా చాలా ప్రాధాన్యత సంతరించుకున్న టెంపుల్. నేనేంటంటే నా నియోజకవర్గాన్ని ఈ నాలుగు మేము చేస్తూనే ఒక డివోషనల్ హబ్గా, అదేవిధంగా ఒక టూరిజం హబ్గా మార్చడానికి నేను నా వంతు నా సహాయ సహకారాలు అందిస్తా. కంపల్సరీగా రేపు పొద్దున మేము నెగ్గిన తర్వాత, ఈ మే 13 జరిగిన ఎన్నికల్లో మేము నెగ్గిన తర్వాత అనిత మార్కు ఉంటుంది, ఎన్డీఏ మార్కు ఉంటుంది, తెలుగుదేశం పార్టీ మార్కు ఉంటుంది. జెరాక్స్లు తీసుకెళ్ళి నీ ఇంట్లో పెడతాను, ఒరిజినల్స్ తీసుకెళ్ళి నా ఇంట్లో పెట్టుకుంటానంటే ఎవడు ఊరుకుంటాడండి? భూమి తల్లిని నిజంగా కన్న తల్లి కన్నా ఎక్కువగా భావిస్తాడు రైతు. వర్షం పడకపోతే ఆ భూమి ఎండిపోతా ఉంటే కన్నీళ్లు పెట్టుకుని కూర్చుంటాడు. అటువంటి రైతుని ఈరోజు నీ భూమి నీదే కానీ నీది కాదు, నా దగ్గర ఒరిజినల్స్ ఉంటాయి, నీ దగ్గర జెరాక్స్లు ఉంటాయి, ఏదో సీలింగ్ యాక్ట్ అది ఇది నా బొమ్మ ఉంటుంది, లేకపోతే నా రిజిస్టర్ పేపర్లో నా బొమ్మ ఉంటుంది, పాస్బుక్లో నా బొమ్మ ఉంటుంది, నన్ను కూడా నీ కుటుంబంలో, అంటే కుటుంబంలో చేర్చుకోవడానికి కష్టసుఖాల్లో పాలు పంచుకోవడానికి కాదు, భూమి లాక్కునేదానికి. నాకు తెలిసి ఒక 70 years ఉంటాయి, కర్ర పట్టుకుని నడుస్తున్నాడు. నేను అడిగాను, పెద్ద ఆయన ఎవరికి ఓటేస్తామని. అమ్మ ఇప్పుడు కూడా మేము సైకిల్కి వేసుకోకపోతే మా గొయ్యి మేము తవ్వకుండా, నాకులాంటి వాడికి భయం వేస్తుంది, ఇన్ని లక్షల కోట్లు అప్పులు చేస్తున్నాడు ఏంటమ్మా, మా భూమి ఆడ తీసుకోవడం ఏంటమ్మా, మా పాస్బుక్ల మీద ఆడిపోటా ఏంటమ్మా అని. సంపూర్ణ కంప్లీట్ బ్లైండ్. ఆయన అన్నాడు, ఈ రాష్ట్ర భవిష్యత్తు గురించి నేను ఈ టైంలో తెలుగుదేశం పార్టీకి సైకిల్కే ఓటేయాలి, కమలానికి ఓటేయాలి, నేను ఎవరికి చెప్తే వాళ్ళకి వేయండి, జై తెలుగుదేశం అని చెప్పి అతనికి నచ్చిన వాళ్ళ చేత, అతను నమ్ముకున్న వాళ్ళ చేత ఓటేయించుకొని, లేకపోతే బ్యాలెట్ లెక్క నుంచి తీసుకెళ్ళిపోండి అన్నాడు. అంటే కళ్ళు కనిపించకుండా ముసలివాడే రాష్ట్ర భవిష్యత్తు గురించి అంత ఆలోచించుంటే, కళ్ళుండి మన రాష్ట్రంలో రేపొద్దున భవిష్యత్తుకి మనం అందరం కూడా అందిపుచ్చుకోవాల్సిన మనం ఇంకెంత ఆలోచించాలి? నిజంగా best example in my constituency, నా కాన్స్టిట్యుయెన్సీలోనే మా దగ్గర ఇలా జరగడం నిజంగా హ్యాపీ అనిపించింది. సంపూర్ణ విజయావకాశాలతో ఈరోజు ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా నేను ముందుకెళ్తున్నాను. నాతో పాటు సీఎం రమేష్ గారు కూడా మంచి మెజార్టీ ఇక్కడ ఇస్తాం. నాకెంత మెజార్టీ వచ్చిందో సీఎం రమేష్ గారు కూడా అంతే మెజార్టీ వస్తుంది. డెఫినెట్గా ఎన్డీఏ కూటమి తరపున ఉమ్మడి అభ్యర్థిగా పాయకరావుపేట ప్రజల ఆశీస్సులతో, పాయకరావుపేట ప్రజల మన్నలతో, వాళ్ళ ఆడపిల్లని నేను, నన్ను ఎంత ఆడపిల్లగా చూసుకుంటారంటే అక్కని పిలిచిన వాళ్ళు అక్క అంటారు, అన్నాని పిలిచిన అమ్మ అని పిలిచిన వాళ్ళు అమ్మ అంటారు, చెల్లి అని పిలిచిన చెల్లి అని పిలుస్తారు. ఏమీ లేకపోతే అనితమ్మ అని ఆప్యాయంగా పిలుచుకునే నా కుటుంబం ఈ పాయకరావుపేట నియోజకవర్గం. ఒక ఆడపిల్లగా వాళ్ళందరికీ అందుబాటులో ఉంటాను. వాళ్ళ ఆడపిల్లని గెలిపించుకున్నట్టే గెలిపించుకుంటారు. డెఫినెట్గా మంచి మెజార్టీతో పాయకరావుపేట నియోజకవర్గం ఎమ్మెల్యేగా నేను మాత్రం గెలుస్తాను.